శ్రీవిద్యాం జగతాం ధాత్రీం సృష్టిస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. అతిక్రూర మహాకాయ కల్పాంతదహనోపమా భైరవాయ నమస్తుభ్యమనుజ్ఞాం దాతుమర్హసి. వారణస్యాం భైరవదేవం సంసార భయనాశనం అనేక జన్మకృతం పాపం దర్శనేన వినశ్యతి. భైరవాయ నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శ్రీ గురుభ్యో నమః. భక్తమాశయులకు విజ్ఞప్తి, భక్తమాశయులకు ప్రార్థన. మీ మాధ్యమం ద్వారా మేము ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటి అంటే, భైరవుడి పూజ క్షుద్ర పూజ కాదు. భైరవుడు తాంత్రిక దేవత. తంత్రం అంటే శీఘ్రంగా అనుగ్రహించేది తంత్రము, త్వరగా ఫలితాన్ని ఇచ్చేది తంత్రము. అన్నిటికంటే ముందు మాటగా నేను ఇది చెప్పదలుచుకున్నాను. ఈ వీడియోలో మనము అసలు భైరవుడు అంటే ఎవరు, భైరవుడు ఎలా ఆవిర్భవించాడు, భైరవుడిని ఎందుకు పూజించాలి అనేటువంటి అంశాలను తెలుసుకుందాము. ముఖ్యంగా భైరవుడు ఎవరు అంటే, శివుడికి ఐదు ముఖాలుంటాయి. సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము. ఆ యొక్క ఐదు ముఖాలలో కూడా అఘోర ముఖానికి సంబంధించిన ప్రత్యేకమైన రూపానికి పేరే భైరవుడు. కొన్ని కథనాల ప్రకారము శివుడి యొక్క భ్రుకుటి అంటే త్రినేత్రంలో నుంచి పుట్టినవాడు భైరవుడు అని అంటారు. కాకపోతే భైరవ తంత్రాన్ని సమగ్రంగా అర్థం చేసుకున్నవారు, భైరవ రూపం తెలిసిన వారు ఏమంటారంటే, భైరవుడు శివుడికి అభేదము. ఇంకా శివమహాపురాణంలో ఒక మాట ఉంది, భైరవుడు శివుడు ఒకటి కాదు అని చెప్పేటువంటి శివ మాయ ఏదైతే ఉంటుందో ఆ మాయని మనం అధిగమించగలిగితే సంపూర్ణమైన భైరవ అనుగ్రహాన్ని పొందగలము అని శివమహాపురాణంలో లిఖించబడి ఉందన్నమాట. అయితే సంక్షిప్తంగా చెప్పాలి అంటే, శివుడి యొక్క తీవ్రమైన రూపము అంటే కోపకారి రూపమే భైరవుడు భైరవుడు. లేదు ఇంకా చెప్పాలి అంటే శ్రీ విద్యా జ్ఞానాన్ని ఇచ్చే సమయంలో సాధకుడు అటు ఇటు తన దృష్టిని మలపకుండా చేసేటువంటి శివస్వరూపమే భైరవ రూపము అని మనకి చెప్పుకోవచ్చు. ఈయన ఆవిర్భావం ఎట్లా జరిగింది అంటే, శివుడు పంచముఖుడు, ఐదు ముఖాలు కలిగిన చెప్పాడు కదా, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానాదులు కలిగిన వాడు. బ్రహ్మ కూడా ఐదు ముఖాలు కలిగిన వాడు. అయితే ఒకనాడు బ్రహ్మకు అహంకారం వేసిందన్నమాట. నేను సృష్టికర్తని, సృష్టిని కల్పిస్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను. శివుడు ఆయనకు పంచముఖాలున్నా సరే సృష్టిని నాశనం చేస్తూ ఉంటా నాశనం చేస్తూ ఉంటాడు. నేనే గొప్ప అంటే బ్రహ్మ గొప్ప అనేటువంటి అహంకారం కలిగి విర్రవీగిపోతూ ఉంటే శివుణ్ణి నానా మాటలు అంటాడనమాట. అది భరించలేని శివుడు తన భ్రుకుటిలో నుంచి ఒక తీవ్రమైన అగ్నిజ్వాలను వదులుతాడు. ఆ అగ్నిజ్వాల, భ్రుకుటి అంటే ఈ రెండు మూడు కళ్ళ మధ్యలో ఉన్నటువంటి స్థానం. ఆ స్థానంలో నుంచి ఆజ్ఞాచక్రంలో నుంచి ఉద్భవించిన వాడే భైరవుడు. ఒక అగ్నిజ్వాల నేలని తాకగా ఆ నేల నుంచి భైరవ ఆవిర్భావం జరిగింది. ఆ భైరవుడు పుట్టంగానే ఒక పెద్ద రవం చేశాడనమాట. ఏంటి శంకరాచార్యులు చెప్తాడు, అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాద కాలభైరవం భజే అని శంకరాచార్యులు వర్ణించినట్టు ఆయన పుట్టంగానే ఎట్లా చేశాడంట అయ్యా అంటే అట్టహాసము. ఆయన యొక్క నవ్వు ఎట్లా ఉందయ్యా అంటే భయంకరంగా ఉంది. భై అనే భయంకరమైన రవం చేస్తాడు కాబట్టి భైరవుడు అని పేరు పొందాడనమాట. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం, ఆ యొక్క నవ్వుతూ ఉంటే ఆ యొక్క నవ్వు నవ్వు కోసము ఆయన పెదాలను తెరుస్తూ ఉంటే రెండు భయంకరమైనటువంటి కూరలు బయటకు వస్తున్నాయంట. ఆయన దృష్టి ఎలా ఉంది? ఆయన దృష్టి ఒక్కసారి చూస్తే మన లోపల ఉండేటువంటి పాపాలన్నీ దహించుకుపోతున్నాయి అన్నమాట. ఆయన ఒక్కసారి అనుగ్రహిస్తే అష్టసిద్ధుల్ని అనుగ్రహిస్తాడు. ఆయన మరి ఎట్లా ఉన్నాడయ్యా అంటే మెడలో కపాలమాల వేసుకొని ఉన్నాడు. అలాంటి రూపాన్ని చూసి బ్రహ్మ భయపడిపోతూ ఉంటే ఆయన పుట్టంగానే ఒక్కసారి ఎడమ చేతి చిటికెని వేలుతో బ్రహ్మ ఐదో తలకాయని గీరేశాడు. మనకేదన్నా ఆయుధాలు కావాలి, దేవతలు ఎవరికన్నా సరే ఆయుధాలు కావాలా, ఒకరు నరకాలన్నా ఒకరు చంపాలన్నా సరే. అలాంటిటువంటి ఆయుధం పట్టకుండానే భైరవుడు తన చిటికెన వేలి గోరుతో ఆ యొక్క బ్రహ్మ తలకాయని గీరేశాడు, పీకలే గీరేశాడు. అలాంటి రూపం, అలాంటి అతి క్రూరమైన రూపము, అతి శక్తివంతమైన రూపము, అనుగ్రహించగలిగిన రూపము భైరవ రూపం అన్నమాట. ఈ ఇదంతా కూడా పద్మపురాణాంతర్గతంగా ఉంది. తర్వాత స్కాంద పురాణంలో భైరవ తంత్రం విడిగా ఉందన్నమాట. భైరవుడు ఎవరయ్యా అంటే సృష్టి అంతటినీ సృష్టించిన కామేశ్వరుడు ఒకనాడు అలసిపోయి పడుకుంటే దేవతలందరూ విసిగిస్తారన్నమాట. స్వామి మాకు ఆ పని కావట్లేదు, ఈ పని కావట్లేదు. స్వా ఆ యొక్క కామేశ్వరుడు విసిగెత్తిపోయి అతి భయంకరమైన భైరవ రూపాన్ని దాల్చి సృష్టి మొత్తాన్ని లయం చేసుకుంటూ ఉంటే కామేశ్వరి అయిన లలితా లలితా మహా త్రిపుర సుందరి భైరవి త్రిపుర భైరవి రూపాన్ని తీసుకొని ఆ యొక్క భైరవుణ్ణి శాంతింపజేసింది. కాబట్టి భైరవుడికి భార్యగా త్రిపుర భైరవిని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ త్రిపుర భైరవుడు రాత్రిపూట ఆరాధన చేస్తే కాలభైరవుడు ఈయన కాలభైరవి అవుతుందన్నమాట. ఆ విషయాన్ని పక్కన పెడితే భైరవ ఆవిర్భావాన్ని తెలుసుకున్నాము. తర్వాత బ్రహ్మని చంపాడు కదా, ఇంక బ్రహ్మ తలకాయ తీసేస్తే బ్రహ్మని చంపేశాడు. బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. ఆ శివుడు ఒక పని చేశాడనమాట. నాయన నువ్వు బ్రహ్మని చంపావు కదా, ఆ కపాలాన్ని చేతికి ఉండిపోతుంది. ఆ కపాలాంతో పాటు బ్రహ్మహత్య అనేటువంటి సుందరమైన స్త్రీ ఆకారం నీ వెంట నడుస్తూ ఉంటుంది. ఎక్కడైతే ఆ యొక్క బ్రహ్మ హత్య నీకు పోతుందో, బ్రహ్మ కపాలం ఊడిపోతుందో, అక్కడ ఈ స్త్రీ ఒక ఒక జలవనరు అంటే ఒక కుండం రూపంలో మారిపోతుంది. అక్కడ నువ్వు ఎప్పటికీ ఉండాలి అని చెప్పి శివుడు ఆజ్ఞగా శివశాసనం జరుగుతుంది. అట్లానే ముందు వైకుంఠానికి వెళ్తాడనమాట. వైకుంఠానికి, కైలాసం నుంచి వైకుంఠానికి వెళితే వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కూడా ఏడు ద్వారాల బయటకి వచ్చి ఆ యొక్క కాలభైరవుణ్ణి లోపలికి తీసుకెళ్తాడు. ఆ యొక్క కాలభైరవుడు ఆ యొక్క చేతుల్లో ఉండేటువంటి కపాలంతోనే భిక్షాటన చేస్తూ ఉంటాడనమాట. అయితే మహాలక్ష్మి ఆ యొక్క విష్ణుమూర్తి సమేతురాలై భైరవుడికి నానా విధాలైనటువంటి భక్ష్య హోజ్య లేప్య చూర్ణాధికాలు నైవేద్యంగా సమర్పించి భిక్ష సమర్పిస్తే భైరవుడు అనుగ్రహ భైరవ అనుగ్రహంతో కొంచెం వాళ్ళకున్న వాళ్ళకున్నటువంటి మనోవేదన కూడా తీరిపోయి సంపూర్ణమైనటువంటి భైరవానుగ్రహంతో ఉన్నవారై చెప్తాడనమాట. నాయన నువ్వు భిక్షాటన చేస్తూ ఉండు, ఎక్కడైతే ఆ యొక్క కపాలం వదిలిపోతుందో అక్కడే నువ్వు ఉండు అని చెప్పి విష్ణుమూర్తి కూడా అనుగ్రహిస్తాడు. అయితే మరి కొంతకాలానికి నానా విధాలైనటువంటి పుణ్యక్షేత్రాలను భైరవుడు సందర్శిస్తూ ఉంటాడు. దారి మధ్యలో కాశీపురానికి వస్తాడనమాట. కాశీపురానికి రాగానే కాశీపురానికి అడుగు పెడుతూ ఆ యొక్క పొలిమేరలోనే, ఆ యొక్క అవుట్స్కట్స్లోనే, కాశీపురికి అవుట్స్కట్స్లోనే ఆ యొక్క కపాలం ఊడిపోతుంది. ఊడిపోగానే అక్కడే ఉండాలని నిశ్చయించుకున్న భైరవుడు ఉండిపోతాడు. ఆ యొక్క బ్రహ్మహత్య అనేటువంటి స్త్రీ ఏదైతే ఉందో అక్కడ ఒక కుండం రూపంలో, ఒక చిన్న పాండు రూపంలో వచ్చేస్తుంది అనమాట. అదే కపాల మోక్ష తీర్థము. ఇప్పటికీ కాశీలో అలైపుర అనేటువంటి ఒక ప్రదేశంలో కపాల భైరవుడు, అక్కడ స్థానికులు ఆయనని లాట్ భైరవ్ అని పిలుస్తూ ఉంటారనమాట. ఒక కత్తి వంకరగా చేసినటువంటి ఆకారంలో పెద్ద లింగాకారంలో ఉంటాడు భైరవుడు. ఒక దగ్గర దగ్గర ఒక ఏడు అడుగుల విగ్రహం భైరవుడి అక్కడ కపాల మోక్ష తీర్థము. ఎవరైతే ఇప్పటికీ అక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే విపరీతమైనటువంటి భూతప్రేత పిశాచ బాధలతో బాధపడుతూ ఉంటారో లేదా తీవ్రమైనటువంటి దురదృష్టంతో బాధపడుతూ ఉంటారో అక్కడ కపాల భైరవుడికి కొబ్బరికాయ లేకపోతే బెల్లము, కుడికలు, ఎండు కొబ్బరి సమర్పించినట్టయితే వారికి ఆ బాధల నుంచి సంపూర్ణమైన విముక్తి పొందుతాడు అని చెప్పి కాశీ ఖండోక్తంగా ఉంది. అంతేకాకుండా అష్టభైరవులు మనకున్నారన్నమాట. పది దిక్కులకి కూడా పది భైరవుల అధిపతి. అంతేకాకుండా మీరు ఏ క్షేత్రానికి వెళ్ళండి, దాదాపు ఆ శైవ క్షేత్రానికి వీరభద్రుడు కానీ భైరవుడు కానీ క్షేత్రపాలకుడుగా ఉంటారు. వీరభద్రుడు కూడా భైరవుడే. వీరభద్రుడికి భద్రభైరవుడు అని పేరన్నమాట. ఆ భద్రభైరవుడే వీరభద్రుడిగా ఉంటారు. ఆ భద్రభైరవుడికి భార్య భద్రకాళి అమ్మవారిగా ఉంటూ ఉంటుంది. ఆ వీరభద్రుడు ముఖ్యంగా నిధి నిక్షేపాలకి రక్షణగా ఉంటూ ఉంటారు. ఇది సంక్షిప్తమైన భైరవ ఆవిర్భావం. తర్వాత భైరవుణ్ణి ఎవరు పూజించాలి, ఎందుకు పూజించాలయ్యా అంటే, నాకు నీకు ఏమైనా నా మీద ప్రయోగం చేశారు, నాకు అంటే నీకు ఏమన్నా ప్రయోగం చేశారు, మంత్రాలు వేశారు, కట్లు వేసేశారు, లేకపోతే నా నా దురదృష్టం చాలా ఉంది, ఏ పని చేసినా నాకు సఫలీకృతం కావట్లేదు, అలాంటప్పుడు భైరవ ఉపాసన చెయ్యాలి. లేకపోతే నేను సాధనా మార్గంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను, స్పిరిచువల్గా ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎక్కడ వాడిని అక్కడే ఉంటున్నాను, ధ్యానంలో మెరుగుపడలేకపోతున్నాను అనేవాడు భైరవ ఉపాసన చెయ్యాలి. లేదు నాకు దుస్వప్నాలు వస్తున్నాయి, నవగ్రహ దోషాలున్నాయి, ఇలాంటి వాళ్ళందరూ కూడా భైరవోపాసన చేయాలి. ఎందుకంటే నవగ్రహాలను శాసించే శక్తి భైరవుడికి ఉంటుందన్నమాట. భైరవుణ్ణి ఆపడం ఎవరితరం కాదు. భైరవుడు అనేది ఒక మహాశక్తి. నువ్వు నీ అంతట నువ్వు భైరవుడు అనే మహాప్రవాహానికి ఒక డ్యామ్ కట్టుకోవాలి తప్ప భైరవుడు ఆగేవాడు కాదు. ఆ డ్యామ్ కూడా కట్టాలంటే ముందు ప్రవాహాన్ని ఆపాలా, ప్రవాహాన్ని ఆపాలంటే నువ్వు ముందు ఉపాసన చెయ్యాలా. ఉపాసన ఏ విధంగా చేయాలా? నువ్వు ఏం పెద్ద మూలమంత్రాలు తీసుకొని అడవిలోకి వెళ్ళి తపస్సు చేయాల్సిన అవసరం లేదు. చిన్న మా నామమంత్రము ఓం భం భైరవాయ నమః, లేకపోతే ఓం కాల భైరవాయ నమః. లేదు నాకు కష్టాలు ఇంకా ఉన్నాయంటే ఓం బటుక భైరవాయ నమః అని అనుకోవడం వల్ల కానీ భైరవుడు త్వరగా సిద్ధిస్తూ ఉంటాడు. భైరవ సిద్ధి చాలా సులభమైనది. ధర్మంగా ఉండాలి. భైరవ ఉపాసన చేసేటప్పుడు ధర్మంగా ఉండాలి. ముందు నువ్వు ధర్మాన్ని పాటించకుండా భైరవుణ్ణి పట్టుకుంటే మాత్రం భైరవుడు కాలేసి తన్ని పక్కన పడేస్తాడు. అది భైరవుడి దగ్గర ఉండాలి. ఎందుకంటే భైరవుడు ధర్మస్వరూపుడు. సృష్టిలో సమస్తమైనటువంటి వేదాలు కూడా శివుణ్ణి పొగుడుతూ ఉంటే అది కాదు అని బ్రహ్మ అధర్మంగా ప్రవర్తించాడు కాబట్టే ధర్మస్వరూపుడైన భైరవుడు అతన్ని శిక్షించాడు. నువ్వు కూడా అంతే. ప్రతి ఒక్కరూ చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తారు కదా. నరకానికి వెళ్లే ముందు ఒక చిన్న శిక్ష ఉంటుంది. అది చూడటానికి వినడానికి చిన్న శిక్షే, కాకపోతే అనుభవించేటప్పుడు ఎందుకురా నేను పాపం చేశానంటారు. అదే భైరవ యాతన అంటే ఏంటంటే, నువ్వు చనిపోయిన తర్వాత నీ శరీరము పైలోకాలకు వెళుతూ ఉంటుందన్నమాట. పన్నెండు ఆబ్దికాలు పెడతారు. పన్నెండు ఆబ్దికాలు అయిపోయిన తర్వాత అది దేవలోకాన్ని చేరుకుంటుంది ఆ శరీరం, ఆ యొక్క ఆత్మ అనేది. అయిపోయిన తర్వాత వైతరణి ఒడ్డుకు చేరుకుంటుందన్నమాట. వైతరణి ఒడ్డున భైరవుడు పంచశీర్షికుడై ఉంటాడు. ఐదు తలల పెద్ద నల్ల కుక్క నీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది, గట్టిగా నువ్వు భయపడేటట్టు రవం చేస్తూ ఉంటుందన్నమాట. భైరవ అని రవం చేస్తూ ఉంటే భైరవుడు వచ్చి నిన్ను ఇబ్బంది పెడతాడనమాట. భయంతో నిన్ను భ్రమింపజేసి భయపెడుతూ ఉంటాడు. అది భైరవ యాతన. ఎవరైతే భైరవ దేవాలయాలకు వెళ్ళి ఆ భైరవుడి యాతన నుంచి తప్పించుకుంటారో, ఎలా తప్పించుకోవాలయ్యా అంటే భైరవుడి దేవాలయాల్లో భైరవ దండనాన్ని విధిస్తూ ఉంటారన్నమాట. ఒక నెమలీకలతో చేసినటువంటి ఒక దండాన్ని భక్తుల శిరస్సు మీద కొడుతూ ఉంటారు. దాన్ని భైరవ దండన అంటారు. భైరవ దండన ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి భైరవ యాతన ఉండదు. భైరవ అనుగ్రహం పొందాలంటే ఎవరైనా సరే ఆరు నెలల ఆరు నెలల సమయాన్ని తీసుకొని దీక్షాకాలంగా భైరవ ఉపాసన ఎవరైతే చేస్తారో ప్రత్యక్ష భైరవ దర్శనం వారికి లభిస్తుంది. దానికి సాక్ష్యము నిఖిలేశ్వరానంద బాబా గారు, నిఖిలేశ్వరానంద గారు, తర్వాత ఆ కినారామ ఘోరి, వీరందరూ కూడా ఆరు నెలల పాటు కాశీనగరంలో ఉండి భైరవ సాధన చేసే చేసిన వారు. కాబట్టి భైరవ దర్శనం వారికి కలిగింది. భైరవ అనుగ్రహం ద్వారా వారు నలుగురి సమస్యల్ని తీర్చగలుగుతున్నారు. మరి భైరవ ఉపాసన ఎందుకు చెయ్యాలయ్యా అంటే, నాకు దృష్టి దోషం ఉంది, నరఘోష ఉంది, నా మీద నా రక్త సంబంధికులే పాలోళ్ళే ఎడిచేస్తున్నారు, లేదు నేను కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతున్నాను, లేదు ఆన అనారోగ్యంగా ఉంది, లేదు నాకు సంతానం కలగట్లేదు, వివాహ సమస్య ఉంది, ఇద్దరి దాంపత్య భార్యాభర్తల మధ్య దాంపత్య సమస్యలున్నాయి అనేవారు కూడా భైరవ ఉపాసన చెయ్యాలి. దీంట్లో ముఖ్యంగా ఏంటయ్యా అంటే భైరవుడిని ఒక్కడనే పట్టుకోకూడదు. భైరవుడిని ఒక్కడనే పట్టుకుంటే నువ్వు ఏ దేవతని పట్టుకోకూడదు, పట్టుకోవాల్సిన అవసరం లేదు. భైరవుడితో పాటు అమ్మవారిని కూడా పట్టుకోవాలి. చెప్పా కదా, భైరవుడిని నువ్వు ఒక్కడిని కంట్రోల్ చేయలేవు. భైరవుణ్ణి ఆపడానికి, ప్రవాహాన్ని ఆపడానికి ఒక డ్యామ్ వేయాలి కదా, ఆ డ్యాముగా అమ్మవారిని వాడుకోవాలి. దశమహావిద్యల్లో ఏదో ఒక విద్యని తీసుకొని నువ్వు భైరవ ఉపాసన చేస్తూ ఉండాలి. అలా ఈ భైరవ ఉపాసన మాకు చాలా ఉపయోగపడుతుంది. భక్తులారా, మనం ప్రస్తుతము uppal BHAGAYATH భాగ్యనగరంలో ఉన్నటువంటి kalabhairava స్వామి సన్నిధానంలో ఉన్నాము. మన దేవాలయంలో ప్రతి అమావాస్యకి కూడా భైరవ హోమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అష్టమి అమావాస్యలలో భైరవాలయాన్ని సందర్శన చేసి, మన దగ్గర ప్రత్యేకత ఏంటి అంటే ఒక కొబ్బరికాయ పట్టుకొని స్వామికి నిర్దిష్టమైన సమస్యను బట్టి ఆ యొక్క సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్యాశాస్త్రాన్ని నిర్దేశించుకొని కొబ్బరికాయ పట్టుకొని ప్రదక్షిణ చేసి భైరవుడికి సమర్పణ చేసినట్టయితే ఖచ్చితంగా భైరవ స్వామి మీ యొక్క కోరికని ఖచ్చితంగా తీరుస్తారు. ఎవరైతే అమావాస్య హోమంలో పాల్గొన్నారో ఇక్కడ వారికి మిరాకిల్స్ జరిగినాయి అన్నమాట.
ఒకడు మూడు కోట్లు నష్టపోయి వస్తే వాడికి అంత ప్రాఫిట్ తో పాటు వచ్చే అమావాస్య కల్లా భైరవ స్వామి అనుగ్రహించారు. అది అది భైరవ స్వామి గొప్పతనము. మీరందరూ కూడా ఈ యొక్క uppal BHAGAYATH ప్రాంతంలో ఉండేటువంటి భైరవ స్వామి ఆలయాన్ని దర్శించుకొని సంపూర్ణమైన భైరవ అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ.